డుముగులు ప్రథమ విభక్తి.
ద్వితీయ విభక్తి ని, నున్, లాన్ కూర్చి గురించి.
చేతన్ చేన్ తోడంతో తృతీయ విభక్తి.
కొనుకున్ చతుర్థి విభక్తి. పంచమి విభక్తి వలనన్ కంటెన్ పట్టి.
కిన్కున్ యొక్క లోన్ లోపల షష్ఠీ విభక్తి.
అందున్నన్ సప్తమి విభక్తి.
ఓ, ఓరి, ఓయి, ఓసి సంబోధన ప్రథమా విభక్తి.
ఇటీస్ పండుగ ను చైత్ పోరోబ్ అని కూడా అంటారు.
ద్వితీయ విభక్తి. ఇక్కడ ను వచ్చింది కాబట్టి నిన్ను లన్ కూర్చి గురించి ద్వితీయ విభక్తి.
ఈ పండుగ విజయనగరం ప్రాంతంలో చేస్తారు. షష్ఠీ విభక్తి. విభక్తి ఇక్కడ లో వచ్చింది కాబట్టి షష్ఠీ విభక్తి. కింకున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠీ విభక్తి.
క్రింది వాక్యాలను చదవండి. గీత గీసిన అక్షరాలను గమనించండి. పాలు సేమ్యాతో పాయసం చేస్తారు. మీకోసం నేను బొమ్మలు తెచ్చాను. తరుణ్ గురించి వాళ్ళ అమ్మ బడికి వెళ్ళింది. సుస్మితకు శిరీష చాక్లెట్ ఇచ్చింది. హనుమంతుడు రాముని యొక్క దూతగా లంకకు వెళ్ళాడు.
వాక్యాలను గమనించారు కదా. గీత గీసిన అక్షరాలన్నీ వాక్యంలో పదాల మధ్య సంబంధాన్ని ఏర్పరుస్తున్నాయి. ఇలాంటి వాటిని విభక్తి ప్రత్యయాలు అంటారు. పాలు సేమియాతో పాయసం చేస్తారు. క్రింది వాక్యంలో పాలు సేమియా పాయసం చేస్తారు తో లోపించటం వలన వాక్యం అర్థవంతంగా లేదు. అలాగే మీకోసం నేను బొమ్మలు తెచ్చాను. ఈ కింది వాక్యంలో మీ నేను బొమ్మలు తెచ్చాను లో కోసం లోపించటం వలన వాక్యం అర్థవంతంగా లేదు. విభక్తి ప్రత్యయాలు మీ, తో, కోసం, డు, లో, కు, కై, గురించి, యొక్క, కి, ఓసి, ఓరి మొదలగునవి.
విభక్తి ప్రత్యయాలు విభక్తులు. డుమువులు ప్రథమా విభక్తి. నిన్నులన్ గూర్చి గురించి ద్వితీయా విభక్తి. చేతంచేన్ తొడంతోన్ తృతీయా విభక్తి. కొరకున్కై చతుర్థీ విభక్తి. వలనన్ కంటన్ పట్టి పంచమీ విభక్తి. కింకున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠీ విభక్తి. అందునన్ సప్తమి విభక్తి. ఓ ఓరి ఓయి ఓసి సంబోధన ప్రథమా విభక్తి.